పిటిషన్ దానం నాగేందర్ గారిని డిస్క్వాలిఫై చేయాలని నిన్న పిటిషన్ వేయడం జరిగింది. ఈ వచ్చే సోమవారం రోజు లిస్ట్ అయి కూడా ఉంది. ఖచ్చితంగా దానం నాగేందర్ గారితో పాటు కడియం శ్రీహరి గారు, వెంకట్రావు గారు డిస్క్వాలిఫై కాక తప్పదు. ఎట్టు పరిస్థితిలో వీళ్ళని డిస్క్వాలిఫై అవ్వడు ఖాయం. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. 3 నెలల లోపల డిసిషన్ తీసుకొని ఎట్టు పరిస్థితిలో డిస్క్వాలిఫై చేయాలని ఇలా సుప్రీంకోర్టు ఆర్డర్సే ఉన్నాయి. ఖచ్చితంగా ఆ జడ్జ్మెంట్ని కూడా మేము అటాచ్ చేసి అన్ని విధాలుగా ఎవిడెన్స్ పెట్టి దానం నాగేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ క్యాండిడేట్గా అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది. ఇంకా దీనికంటే పెద్ద ఎవిడెన్స్ అవసరం లేదు అని అన్ని ఎవిడెన్స్లు అటాచ్ చేసి ఇవాళ కోర్టులో వేసినాం. ఖచ్చితంగా సోమవారం రోజు మాకు ఫేవరబుల్ జడ్జ్మెంట్ వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది simple, all evidence is there and it is proven. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇదే దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయిండు సికింద్రాబాద్ పార్లమెంట్, కానీ మేము అసెంబ్లీకి పోయినాం. అసెంబ్లీకి పోతే స్పీకర్ లేడు. సెక్రటరీ గారు అసెంబ్లీలో వండుకుంటూ పోయి బాత్రూంలో దాచుకున్నాడు. బాత్రూంలో దాచుకొని తాళం పెట్టుకొని బయటకు వస్తలేడు. ఏదా సెక్రటరీ అంటే సెక్రటరీ బాత్రూంలో ఉన్నాడు మాకు కూడా తెలుసు, ఆడికి పోయి ఉన్న తర్వాత సెక్రటరీ లేడని చెప్తున్నాడు. ఆడ ఆగి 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 ఏం చేసినాం, అక్కడి నుంచి మన జాయింట్ సెక్రటరీ ఉపేందర్ గారి దగ్గరికి పైకి పోయినాం. పోయి పెటిషన్ తీసుకోండి, మీ అందరూ స్పీకర్ ఆఫీస్ కిందనే పనిచేస్తారు కదా, సెక్రటరీగా తను సెక్రటరీ అవైలబుల్ బాత్రూంలో దాచుకున్నాడు, మేము లేను అని చెప్తున్నప్పుడు ఎవరికి ఇవ్వాలి? జాయింట్ సెక్రటరీగా ఇవ్వాలి కదా. జాయింట్ సెక్రటరీ గారికి పోతే ఒక్కసారి మీరు చూడండి, మీ ద్వారా వీడియో వినిపిస్తే ఇప్పుడు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ వీడియో వినాలి. ఇలా ఎవరైనా కలవచ్చు, మాది ప్రజాపాలన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి వాళ్ళ ఆఫీస్ స్పీకర్ గారి ఆఫీస్లో ఉన్న జాయింట్ సెక్రటరీ గారు ఎట్లా చేస్తారో ఒక్కసారి మీరు ఈ వీడియోతోని మీరు వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పైకి లేపు. ఫోన్ ఫోన్ అది స్పీకర్
ఒక్క నిమిషం.
స్పీకర్ మీద పెట్టు, నీ స్పీకర్.
విన్నారు కదా, స్వయంగా స్పీకర్ గారి కార్యాలయం కనీసము పిటిషన్ ఇస్తే కూడా తీసుకోకపోతే ఏందన్నట్టండి? ఇదా ప్రజాపాలన? రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టి చంపాలన్నాడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలి రాళ్లతోని? ముఖ్యమంత్రి గారిని కొట్టాలా, పార్టీని మారిన వాళ్ళని కొట్టాలా, ఎవరు కొట్టాలి? ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటారు కావచ్చు, 100% మేము చెప్తున్నాం, పార్టీలు మారిన ఎమ్మెల్యేల ఇంటి ముంగట ధర్నాలు చేస్తాం, సావు దప్పు కొడతాం, బిడ్డ మీ సంగతి ఏందో చెప్తాం, మారినో లేదో ఉట్టికి ఇచ్చిపెడతాం అనుకుంటున్నాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. మీకు అంత రేషం ఉంటే దానం నాగేందర్ గారికి, కడియం శ్రీహరి గారికి, వెంకట్రావు గారికి అంత రేషం ఉంటే, మీరు సిగ్గు శరము లజ్జ మానం మీకుంటే, మీరు అన్నం తింటుర్రు అనుకుంటే, మీరు మొగోళ్ళే అయితే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం. అసలు మీరు ఏమనుకుంటారా? ఉట్టిగానే ఇచ్చి పెడతాం, సప్పుడే ఉంటాం అనుకుంటారా? రాసి పెట్టుకోరి, మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్ రాక తప్పదు, మీకు డిపాజిట్లు పోక తప్పవు. ఇది నిజం, నిజం, నిజం. ఖచ్చితంగా నేను ఖైరతాబాద్లో ఉన్న మన బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని, స్టేషన్ ఘన్పూర్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని, భద్రాచలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరినీ కూడా రెడీగా మనం చెప్తున్నాం. ఖచ్చితంగా బై ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. వీరి ముగ్గురికి బుద్ధి చెప్పాలి, వీరి ముగ్గురికి డిపాజిట్లు పోయేటట్టు ఖచ్చితంగా మనందరం కూడా కష్టపడదామని తెలియజేస్తూ, తర్వాత రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు తుక్కుగూడ సభలో. ఏమని మాట్లాడుతున్నారు? ఖచ్చితంగా పార్టీ మారినోళ్ళని ఇమీడియట్ గా వాళ్ళ పదవి డిస్క్వాలిఫై అయిపోయేటట్టు మేము కొత్త అమెండ్మెంట్ తెస్తాం, మేము మా మేనిఫెస్టోలో పెడతాడు. ఎంత సిగ్గుమానిచ్చారనే ఆయన మాట్లాడుతుంటాడు. వేదిక వెనుక దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, వెంకట్రావు గారు కూర్చొని ఉంటారు. అసలు వీళ్ళకి నెత్తి కత్తి లేని పార్టీ, వీళ్ళకి దిమాక్ ఉన్నదా లేదా? వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నా? అంత రేషం ఉంటే వాళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయర్రి.
అసలు వీళ్ళు తెలిసి కండువాలు కప్పుకుంటుర్రా, తెలియక కండువాలు కప్పుకుంటుర్రా, అమాయకంగా కప్పుకుంటుర్రా, నాకైతే అర్థమవుతుంది. వాళ్ళు అనుకుంటున్నారు తప్పించుకుంటామని, ఎటు పరిస్థితిలో తప్పించుకోలేరు. రేపు దానం నాగేందర్ గారి ఆర్డర్ సోమవారం రోజు ఖచ్చితంగా వస్తది. వచ్చిన తర్వాత అదే పాలసీ కడియం శ్రీహరి గారికి, వెంకట్రావు గారికి కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. మేము ప్రొసీజర్ ప్రకారం పోవాలి కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ దానం నాగేందర్ గారి మీద ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది కాబట్టి మేము పిటిషన్ ఇచ్చినాం కాబట్టి ఇప్పటికీ ఉట్టి దానం నాగేందర్ గారి మీద పిటిషన్ వేసినాం. That will be a referendum to other 2 MLAs as well. So 100% by election రాక తప్పదు, ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ 3 నియోజకవర్గాలలో మాత్రం మన క్యాడర్ మాత్రం రెడీ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై తెలంగాణ, జై కేసీఆర్.